హాయ్ అండి, welcome to Akshaya collection from Rayachoti. ఈరోజు మీకోసం సూపర్ నెక్లెస్లు తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఒకటి రెండు పీసులు మాత్రమే ఉన్నాయి మోడల్కి. క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూడండి, ఈ నెక్లెస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ అండి. త్రిబుల్ నైన్ ప్లస్ షిప్పింగ్ అండి. Triple nine plus shipping, triple nine plus shipping, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లస్ షిప్పింగ్ అండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దగ్గరగా చూపిస్తాను చూడండి. మీరు గోల్డ్లో చేయించుకుంటే ఎలా వస్తుందో అలాగే ఉంటుందండి ప్యాటర్న్లు. ఈ ఫ్లవర్స్ కానీ ఈ డిజైన్ కానీ చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చూడండి, ఇది ఒక మోడల్ సూపర్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని కమ్మలు, ఇది కూడా సింగిల్ బిట్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. దీని ఇయర్ రింగ్స్ అండి. మీకు దగ్గరగా చూపెడతాను. ఫినిషింగ్లో కాంప్రమైజ్ అయ్యేదే లేదండి. చాలా బాగుంటుంది. గోల్డ్లో చేయించుకున్న ఫీలింగ్ వస్తుంది, అంత బాగుంటాయి. నా కెమెరా క్లారిటీ ఉండకపోవచ్చేమో కానీ నెక్లెసెస్ మాత్రం చాలా బాగుంటాయండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Twelve hundred plus shipping. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా సింగిల్ బిట్ ఉందండి. సింగిల్ బిట్టు, దీని ఇయర్ రింగ్స్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Eight hundred plus shipping. సూపర్గా ఉందండి model. Eight hundred plus shipping. ఇది చూడండి, చాలా బాగుందండి.
ఫినిషింగ్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. Nine hundred plus shipping. Two pieces మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి చూడండి, టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి, తొమ్మిది వందలు ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. డిజైన్ చూడండి, చాలా బాగున్నాయి. అట్లని రెండు కాదండోయ్, ఒక్కొక్కటి నైన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్, తొమ్మిది వందలు ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. వేటికి కమ్మలు చూపించలేదు వాటికి కమ్మలు రావండి. కమ్మలు చూపించిన వాటికి కమ్మలు వస్తాయి, ఆ కాస్టే ఉంటుంది. ఇవి చూడండి, చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సింగిల్ బిట్ అండి, సింగిల్ పీస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అండి. ఈ set eight hundred plus shipping. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. ఇది ఒకటండి, ఇది కూడా సింగిల్ ఉందండి, సింగిల్ పీస్ ఉంది. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, ఏడు వందల యాభై ప్లస్ షిప్పింగ్, ఏడు వందల యాభై ప్లస్ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సింగిల్ చూపించిన సింగిలే ఉన్నాయండి, డబల్ చూపించిన వాటిని డబల్ ఉన్నాయి. ఇది ఒక మోడల్, ఇది కూడా సింగిల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. సెవెన్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి, ఏడు వందల యాభై ప్లస్ షిప్పింగ్. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోకుండా ఒక లైక్ కొట్టండి. బాయ్ అండి, బాయ్. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బాయ్. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.